పెడుతూ అదుపు తప్పిపోతే పోలీస్ వ్యవస్థ ఆ పోలీస్ వ్యవస్థ ఎలాంటి వికృత రూపం దారుస్తుంది అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు తెనాలలో జరిగిన సరి రాష్ట్రంలో ఇంత భయానక పరిస్థితుల మధ్య తెలాలిలో అసలు ఏం జరిగింది తెనాలి ఘటన ఎందుకింత అన్యాయమైన ఘటన అని చెప్పి ఒకసారి లోతుల్లోకి ఒకసారి అందరం కలిసి కట్టకపోదాం పోలీసు పోలీసుల చేతులతో పోలీసుల చేతిలో దెబ్బలు తిన్న వారు దెబ్బలు తిన్న వారు రాకేష్ అనే పిల్లోడు దోమ రాకేష్ అనే పిల్లాడు ఇంకొక పిల్లోడు షేబురోలు జాన్ విక్టర్ అనే పిల్లోడు ఇంకొక పిల్లోడు కరీముల్లా అని దళితులు మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి ఇంకొక పిల్లాడు అంటే అణగారిన వర్గాలు అంటే సామాజికంగా ఆర్థికంగా వెనకాల ఉన్న వెనకబడిన వర్గాలు ఒకసారి ఘటన ఎలా జరిగింది అనేది ఒకసారి గమనించండి రాకేష్ అనే పిల్లోడు అసలు తెనాలిలో కూడా ఇక్కడ ఉండడు తాను జొమాటో అనే కంపెనీలో ఉద్యోగస్తుడు హైదరాబాద్ లో తాను పనిచేస్తా ఉన్నాడు హైదరాబాద్ లో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లాడు జొమాటో అనే కంపెనీలో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లడు తనకు ఏదో పాత కేసుకు సంబంధించి ఇదంతా యంగ్స్టర్స్ చిన్ననాటి సమయంలో పిల్లకి ఏదో పాత గొడవలు పాత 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 ఏదో గొడవల నేపథ్యంలో ఉన్న కేసుల మధ్య ఈ పిల్లాడికి సంబంధించిన ఉన్న పాత కేసులో వాయిదా కోసం మాత్రమే ఈ పిల్లాడు తెల్లాలికి వచ్చినాడు ఈ పిల్లాడు తెల్లాలికి వచ్చినాడు కానీ ఈ పిల్లాడు ఇక్కడ పనిచేయడంలా ఈ పిల్లాడు ఇక్కడ ఉండడంలా హైదరాబాద్లో పనిచేస్తా ఉన్నాడు జొమాటో అనే కంపెనీలో ఈ పిల్లాడు చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ వచ్చాడు ఈ పిల్లాడు కూడా పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ మెకానిక్ వచ్చాడు మీద పిల్లాడు ఈ పిల్లాడిని చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ మంగళగిరి నుంచి వచ్చినాడు వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు విక్టర్ అనే పిల్లాడు ఈ విక్టర్ అనే పిల్లాడు అడ్వకేట్ ఈ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ జాన్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ పిల్లాడు బార్ కౌన్సిల్ లో రిజిస్టర్ అయిన సర్టిఫికేట్ జూనియర్ అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తా ఉన్నది ఈ పిల్లాడు చూడడానికి ఈ పిల్లాడు వచ్చాడు పాటులాడితో పాటు మంగళగిరి నుంచి ఖరీముల్లా అనే పిల్లాడు ఇంకొక యంగ్స్టర్ ఇరవై ఒక్క సంవత్సరాలు ఆ పిల్లాడు ఇంకొక యంగ్స్టర్ అక్కడ తరాల్లో ఉండడు తాను కూడా మంగళగిరిలో ఉంటాడు ఈ బాబోదాల్ అదర్వైజ్ మోనేస్ ఖరీముల్లా ఒక మెకానిక్ పిల్లాడు ఈ పిల్లాడు కూడా ఫ్రెండ్ కాబట్టి తను చూడ్డానికి వచ్చాడు వీళ్ళు ముగ్గురు స్నేహపూరితంగా కలవడానికి వస్తే ఇక్కడ వీళ్ళు వచ్చే టయానికి ఇదే ఐతా నగర్లో అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఇదే నగర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద అదే సమయంలో సివిల్ డ్రోబుల్ తాను కానిస్టేబుల్ అన్న సంగతి కూడా ఎవరికీ తెలియదు తాను సివిల్ డ్రెస్ తాను ఉన్నాడు ఆ కానిస్టేబుల్ ఎవరితోనో గొడవ పడతా ఉన్నాడు వీళ్ళ ఏరియాకి వచ్చి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి సివిల్ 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 డ్రెస్ లో ఎవరితోనో గొడవ పడతా ఉంటే వీళ్ళు గొడవలో ఇన్వాల్వ్ అయ్యి ఆపడానికి ప్రయత్నం చేశారు ఎందుకు మా ఏరియాకి వచ్చి ఇక్కడ గొడవ పడతా ఉన్నామని చెప్పి అడిగినారు అంతే అది వీళ్ళు చేసిన తప్పు జాన్ విక్టర్కి సంబంధించిన బైక్ కేసు లాక్కునే కార్యక్రమం చేశాడు ఆ కానిస్టేబుల్ ఆ సివిల్ డ్రెస్ లో ఉన్న కానిస్టేబుల్ కానిస్టేబుల్ అని కూడా ఎవరికి తెలియదు జాన్ విక్టర్కి సంబంధించిన ఫోన్ లాక్కునే కార్యక్రమం చేశాడు మా ఎందుకు తీసుకుంటున్నాడు అని చెప్పి వీళ్ళు బైక్ తీసు వారికి సంబంధించిన ఫోను వాళ్ళు వెనక్కి తీసుకున్నారు అందరితో ఆగిపోయింది ఎవరి దారి కొద్దీ వాళ్ళు వెళ్ళిపోయారు జాన్ విక్టర్ మళ్ళీ మంగళగిరి వెళ్ళిపోయాడు బాబులాలతో పాటు అదే మన కరిమూర్లాతో పాటు కలిసి అదే మాదిరిగానే రాకేష్ తన ఇంటికి వెళ్ళిపోయాడు మళ్ళీ మరుసటి రోజు జరిగింది ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున ఏప్రిల్ ఇరవై ఐదో అంటే మరుసటి రోజున ఎంతటి దారుణం జరిగిందో ఒక్కసారి గమనించి అడుగుతా ఉన్నా మరుసటి రోజున ఇరవై ఐదో తారీఖున ఇదే కానిస్టేబుల్ వీళ్ళతో పాటు మరి